అందరికీ ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నానండి. మీరు బస్సులో ప్రయాణం చేసినప్పుడు ఎవరైనా ఇలాగ పబ్లిక్ న్యూసెన్స్ చేసినా, ఎవరైనా మిమ్మల్ని ఇలాంటి భంగిమలతో ఇబ్బంది పెట్టినా, ఇలాంటి అసహ్యమైన చేష్టలు చేసినా వారిపై మీరు తగిన చర్యలు తీసుకోవడానికి అన్ని సౌకర్యాలు ఉన్నాయి. 409, 509 సెక్షన్స్ ప్రకారంగా వీళ్ళ మీద తగిన యాక్షన్స్ తీసుకోబడతాయి. కాబట్టి ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఇలాంటి వారిని ఊరికే వదిలేయకండి. మీరు ఇలాగా <clears throat> ఒక వీడియోని మాత్రం మీరు సేవ్ చేసి పెట్టుకోండి. వాళ్ళు చేసే చేష్టలు కానీ, వాళ్ళ పరిస్థితులు కానీ, వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారు, పబ్లిక్గా ఎలా న్యూసెన్స్ చేస్తున్నారు, వయసు తారతమ్యం లేకుండా ఎలా ఇబ్బంది పెడుతున్నారు అనే దాని మీద, ఆడవాళ్ళ పట్ల వీళ్ళు చూపించే అసభ్యకరమైన పరిస్థితులు, చేష్టలు మీరు ఇలా వీడియో తీయటం వల్ల ఏంటంటే మీకు ప్రూఫ్ కింద ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఇలా అసభ్యంగా ప్రవర్తించే ప్రతి ఒక్కరి మీద చర్య తీసుకోవాలి. అలాగే పోలీస్ వారికి కూడా ఇలాంటి చర్యలు పాల్పడుతున్న వాళ్ళని కఠినంగా శిక్షించాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. సేఫ్ డ్రైవ్ అండ్ సెక్యూర్గా ఉండండి ఆడవాళ్ళంతా. Thank you.